Hi, this is Priya. Welcome to Today Nine News. అక్రమంగా నిర్మిస్తున్నారు అని సిపిఐ కార్యాలయాన్ని కూల్చివేసిన రెవెన్యూ అధికారులు. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం గ్రామంలో ఐదు వందల ముప్పై రెండు బై మూడు సర్వే నెంబర్లో నాలుగు సెంట్ల భూమిలో సిపిఐ కార్యాలయంలో నిర్మించిన సిపిఐ నాయకులు ఆ స్థలాన్ని ఆక్రమించి అక్రమంగా నిర్మాణం చేపట్టారని పోలీసులు ప్రొటెక్షన్తో రెవెన్యూ అధికారులు సిపిఐ కార్యాలయాన్ని కూల్చివేశారు. దీంతో అక్కడ కొద్దిసేపు ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. సిపిఐ మండల నాయకుడు కిషోర్ మాట్లాడుతూ, నేడు సిపిఐ పార్టీ తొంభై తొమ్మిది పూర్తి చేసుకుని వంద సంవత్సరాలు అడుగు పెడుతున్న జెండా వందన పండుగ కార్యక్రమం చేసుకున్నాము. రేపు ఇరవై ఏడవ తారీఖు మండల కార్యాలయం ఘనంగా ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించనున్నాము. ఈ నేపథ్యంలో బుట్టాయిగూడెం తహసీల్దార్కు మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కార్యాలయం అక్రమంగా నిర్మించామని పోలీసులు ప్రొటెక్షన్ మా కార్యాలయాన్ని కూల్చివేశారు. మేము అక్రమంగా నిర్మించుకుని ఉంటే ముందే మాకు ఎందుకు నోటీసులు ఇవ్వలేదు? కార్యాలయం నిర్మాణంలో ఉండగా ఎందుకు మమ్మల్ని ఆపలేదు? ఇప్పుడు ఆపకుండా కార్యాలయం నిర్మాణం అయిపోయి రేపు ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్న సమయంలో రెవెన్యూ అధికారులు వచ్చి కార్యాలయాన్ని కూలగొట్టడం ఏమిటి? దీని వెనుక రాజకీయ కుట్ర ఏంటి? ఇప్పుడు ఎంఆర్ఓ ఉంటున్న అద్దె భవనం కూడా గతంలో బాలుర వసతి గృహంగా ఉన్న భవనంలో ఆయన ఉంటున్నారు. మరి దాంట్లో ఎవరికి అద్దె చెల్లిస్తున్నారు? అక్రమ కట్టడమే కదా, ఎందుకు అక్కడ అద్దె చెల్లిస్తున్నారు? మరి దానికి ఎలాంటి షరతులు వర్తించడం లేదు అని ప్రశ్నిస్తున్నాము. మా కార్యాలయాన్ని కూల్చివేసేందుకు రేపు అన్ని మండలాల నుండి నాయకులకు పిలుపునిస్తున్నాము. ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడి చేసి నిరాహార దీక్ష చేస్తామని, మేము ఎంతవరకైనా వెళ్తామని ఆయన హెచ్చరించారు. బుట్టాయిగూడెం ఎంఆర్ఓ మాట్లాడుతూ ఐదు వందల ముప్పై రెండు బై మూడు సర్వే నెంబర్ నాలుగు సెంట్లు గల భూమిని సిపిఐ నాయకులు అక్రమంగా ఆక్రమించి సిపిఐ కార్యాలయాన్ని కడుతున్నారు. కట్టద్దు అని మా వీఆర్ఓలు వెళ్ళి చెప్పిన వారిని వినకుండా దౌర్జన్యంగా కట్టడంతో ఈరోజు పోలీసులు ప్రొటెక్షన్తో కార్యాలయాన్ని కూల్చడం జరిగింది. అంతేగాని ఇందులో ఎలాంటి ఎవరికి ఎటువంటి దురుద్దేశం లేదని, అది ప్రభుత్వ భూమి కాబట్టి ప్రభుత్వ భూమిలో అక్రమంగా కార్యాలయాన్ని నిర్మిస్తున్నారు కాబట్టి కూల్చివేశామని ఆయన అన్నారు.
పేరు కిషోరు, సిపిఐ పార్టీ మండల నాయకుడిని. ఈ రోజు నాడు తొంభై సంవత్సరాల జెండా ఆవిష్కరణ పండగ పొద్దున చేసుకున్నాం. రేపు ఇరవై ఏడో తారీఖున సిపిఐ మండల కార్యాలయం ప్రారంభోత్సవానికి అంగరంగ వైభవంగా ఆఫీసుని చేసుకున్నాం. ఎంఆర్ఓ గారు వచ్చి దీన్ని కూలగొట్టడం జరిగింది. ఏంటని అడిగితే ఏం సమాధానం చెప్పలే. దీని మీద మేము మూడు నెలల క్రితమే ఎంఆర్ఓ గారిని కలిసాం. ఎంఆర్ఓ గారిని కలిసి మాకున్నటువంటి ఆధారాలు ఆయన కలిసి దీని మీద పొజిషన్ అప్పట్లో ఉన్నటువంటి విఆర్ఓ, ఇది సిపిఐ ఆఫీస్కి సంబంధించినటువంటి స్థలం, దీన్ని మట్టి తోలుకోవడానికి మా పర్మిషన్ మనం అప్పట్లో పెట్టుకుంటే సర్టిఫై చేసి ఇచ్చిన కాపీ మేము చేయించాం. ఒక్క నోటీస్ కూడా ఇవ్వకుండా ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసుని కూలగొట్టారు అని అంటే ఇది చాలా దుర్మా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం.
అలాగే పక్కన ఉన్నటువంటిది కూడా బిల్డింగ్ వసతి గృహం, ఇది వరకు హాస్టల్. అది ఆ పైన ఎంఆర్ఓ అద్దుకుంటున్నాడు. అది ఎవడబ్బ సొత్తు అని చెప్పని అందులో ఎంఆర్ఓ అద్దుకుంటా ఉన్నాడు. దాన్ని ఎందుకు కూల్చుకోకుండా మేము కట్టినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసులు కూలగొట్టారనేది ఖచ్చితంగా రేపు దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఎంఆర్ఓకు ఉంది. ఒక్క నోటీస్ కూడా జారీ చేయకుండా పోలీసులతోటి రెవెన్యూ యంత్రాంగంతో వచ్చి ఈ రోజు నాడు సిపిఐ పార్టీ కార్యాలయాన్ని కూలగొట్టే దమ్ము ఏజెన్సీలో ఎంఆర్ఓకు ఉందంటే దీని వెనకాల రాజకీయ కుట్ర ఉందని కూడా నేను ఈ రోజు భావిస్తా ఉన్నా. పార్టీగా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రేపొద్దున అన్ని మండలాల్లో ఉన్నటువంటి కార్యకర్తలను ఐక్యం చేస్తాం. ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ధర్నా నిర్వహించి దీనికి కారకులైనటువంటి ఎంఆర్ఓని తక్షణమే సస్పెండ్ చేయాలి. దీనికి సహకరించినటువంటి అందరు అధికార యంత్రాంగాన్ని సస్పెండ్ చేసే వరకు ఆమరణ నిరాహార దీక్ష రేపు కూర్చోబోతా ఉన్నాం. తాడో పేడో తేల్చుకుంటాం. ఈ భవనం అయితే గవర్నమెంట్ది, ఇది గవర్నమెంట్ది, దీన్ని ఎందుకు కూల్చాడంటే ఇందులో పైన ఎంఆర్ఓ అద్దుకుండి సెటిల్మెంట్లు చేస్తా ఉన్నాడు, ఉండలేదని ఎంఆర్ఓని మేము చెప్పమని చెప్పని ఈ సభాముఖంగా కోరుతా ఉన్నాం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఏదన్నా ఉంటే నోటీస్ ఇవ్వాలి, లీగల్గా అప్రోచ్మెంట్ అవ్వాలి. మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు. కనీసం ఇంత కట్టిన తర్వాత కూడా కళ్ళు అప్పగించి చూశాడే తప్ప కట్టడం పూర్తయిన తర్వాత వచ్చి ఈ రోజు నాడు జేసీబీలతో ఇక్కడ పడగొడుతున్నాడంటే దీన్ని సవాలుగా తీసుకుంటాం. భారత కమ్యూనిస్ట్ పార్టీగా వందో సంవత్సరం ఈ రోజు నాడు చేసుకున్నాం కాబట్టి రేపటి నుంచి కొత్త అధ్యాయానికి తెరలేస్తుందని ఎంఆర్ఓకి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ఒక్క విఆర్ఓ కూడా మాకు నోటీస్ ఇవ్వలేదు. యా పునాది వేసినప్పుడు ఏం చేశారు, గోడలు లేపినప్పుడు ఏం చేశారు, రేకేసినప్పుడు ఏం చేశారు? అంత ముస్తాబు చేసుకున్నటువంటి ఆఫీసును కూలగొట్టే దమ్ము మీకు ఏజెన్సీలో ఉందంటే కబడ్దారు ఎంఆర్ఓ, రేపటి నుంచి నీ పని పడతాం. నువ్వు ఎందుకైతే నువ్వు ఇలా బాధ్యతంగా నీ నిర్వర్తిని నీ అధికారాన్ని దుర్వినియోగపరిచావో మాకు అర్థం కాదే కానీ నీ
ఇది గా బుట్టాయిగూడెం మండల సమితి నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. సుమారు ఈ స్థలం ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకలాపాలుగా ఇక్కడ ఏజెన్సీలో జరిగే కార్యక్రమాలు మొత్తం ఈ స్థలంలోనే జెండా ఎత్తుతూ తోడే సోంద వెంకటేశ్వరరావు గారు సెక్రటరీగా ఉన్న కాలం నుంచి కూడా ఇక్కడ బుట్టాయిగూడెం సెంటర్లో వెంకట్రావు గారు అని సెక్రటరీ గతంలో చేశారు. ఆయనతో పాటు సీనియర్ నాయకులు మర్రి ప్రకాశం గారు, పావులు పాపదాసు గారు వీళ్ళంతా ఉండి ఆ స్థలంగా కమ్యూనిస్ట్ పార్టీగా ఇక్కడ పక్కన ఎవరిని అడిగినా, చిన్న పిల్లల్ని పెద్దోళ్ళని అడిగినా సిపిఐ ప్రభుత్వ అది సిపిఐ స్థలం అంటారు తప్ప వేరేగా అనరు. ఇది పోలీసు బలగాలతో రెవెన్యూ సిబ్బందితో ఎంఆర్ఓ గారు ఈ రోజున తిండి తినక పేదోళ్ళు కూలీ నాలి చేసి సుమారు ఒక ఎనిమిది లక్షల రూపాయలు రేపు పొద్దున ప్రారంభమండి. మా రాష్ట్ర కార్యదర్శి గారు వస్తున్నారు. వచ్చే శుభ సందర్భంలో కమ్యూనిస్ట్ పార్టీని ఇక్కడ మండలంలో లేకుండా చేయాలనే తపంతా తపంతో చాలా కుట్ర, మోసపూరిత కుట్రగా ఏజెన్సీ ఏరియాలో మేమైతే ఎంఆర్ఓని వెంటనే సస్పెండ్ చేయాలని, ఏదేమైనా కూల్చిన కార్యాలయాన్ని తక్షణమే మాకు ఖర్చు అయినటువంటి ఖర్చు ప్రభుత్వం ఇవ్వాలి. లేనిసో ఎంఆర్ఓ ఆఫీస్ ముందు రేపు భారీ ఎత్తున సుమారు వెయ్యి మందితో ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేయబోతున్నాం.
సార్ అందరికీ నమస్కారం అండి. నేను తహసీల్దార్ బుట్టాయిగూడెం మాట్లాడుతున్నాను. ఇప్పుడు బుట్టాయిగూడెం మండలంలో బుట్టాయిగూడెం హెడ్ క్వార్టర్స్ గ్రామంలో ఐదు వందల ముప్పై రెండు బై మూడు మూడు సర్వే నెంబర్ దాఖలా నాలుగు నాలుగు సెంట్లు భూమి ప్రభుత్వ భూమి కచేరీ చావడిగా నమోదై ఉన్నదండి. సదరు భూమిలో అనధికారికంగా కడుతున్నారు కాబట్టి దాన్ని తొలగించామండి. మేము ఆల్రెడీ చెప్పి ఉన్నాం, అది ప్రభుత్వ భూమి, మీరు దాని జోలికి వెళ్ళొద్దని చెప్పి ఉన్నాం. చెప్పి ఉన్నప్పటికీ వారిదైన శైలిలో వారి నిర్మాణం చేసి తలపెట్టారు. ఈ సెలవు రోజుల్లో వర్షాలు.